Gannavaram market yard వద్ద గోవుల అందాల పోటీలు నిర్వహించడం జరిగిందనమాట. ఈ పశువుల అందాల పోటీలు నిర్వహించడం ద్వారా ఈ ఎవరైతే పశు పోషకులు ఉన్నారో వాళ్ళ ఉత్సాహాన్ని నింపి తద్వారా వాళ్ళు ఈ ఒంగోలు జాతి పశువుల్ని ఇంకా బాగా పోషించి ఈ జాతి అభివృద్ధికి దోహదపడతారనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నా పేరు డాక్టర్ సిహెచ్ వెంకటశేషయ్య. నేను గన్నవరం పశు వైద్య కళాశాల పశుగణ క్షేత్ర సముదాయం నందు ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు Gannavaram market yard వద్ద పశువుల గోవుల అందాల పోటీలు నిర్వహించడం జరిగిందనమాట. ఈ పోటీల్లో ఒంగోలు ఆవులు, అలానే పుంగనూరు, కపిల ఆవులకు సంబంధించినటువంటి అందాల పోటీలు నిర్వహించడం జరిగింది. ఒంగోలు ఆవుల్లో కూడా మరి పాల పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు, ఫుల్ మౌత్ ఇలా రకరకాల కేటగిరీస్కి అందాల పోటీలు నిర్వహించడం జరిగింది. అయితే ఈ అందాల పోటీల్లో ప్రధానంగా నిర్వహించడానికి గల కారణం ఏంటంటే ఈ ఒంగోలు జాతికి సంబంధించినటువంటి అవేర్నెస్ రైతుల్లో క్రియేట్ చేయడం ఒకటే కాకుండా ఈ పశువుల అందాల పోటీలు నిర్వహించడం ద్వారా ఈ ఎవరైతే పశు పోషకులు ఉన్నారో వాళ్ళ ఉత్సాహాన్ని నింపి తద్వారా వాళ్ళు ఈ ఒంగోలు జాతి పశువుల్ని ఇంకా బాగా పోషించి ఈ జాతి అభివృద్ధికి దోహదపడతారనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఒంగోలు జాతి లక్షణాలు మనం ప్రధానంగా చెప్పుకోవాలంటే ఒంగోలు ఆవుల్లో 9 చోట్ల నలుపు రంగు ఉంటుంది. అలాగే 3 పొడవులు అంటారు, 3 చోట్ల పొడవుగా ఉంటుంది, 7 చోట్ల కురచగా ఉంటుంది అనమాట. మనం ఈ 9 నలుపులను ప్రధానంగా మనం చెప్పుకున్నట్లయితే ఒంగోలు పశువులకి మొట్టమొదటిగా ముట్టె అంటే దాన్ని మజిల్ అంటారు, ముట్టె నలుపుగా ఉండాలన్నమాట. ఏమాత్రం తెల్ల కలర్ వచ్చినా సరే అది డిస్క్వాలిఫికేషన్ కింద లెక్క వస్తుందన్నమాట. ఇక రెండోది కళ్ళ చుట్టూ కూడా నలుపు ఉండాలి, కాటుకు పెట్టినట్లు సుమారు అరించ మనకి నలుపు కలర్లో ఉండాలన్నమాట. అట్లానే కన్ను ఏదైతే ఈ రెప్పలు కూడా నలుపు కలర్లోనే ఉండాలి. ఇక మూడోది చెవి చివర భాగం, అంటే చెవుల యొక్క చివరి భాగం కూడా ప్రధానంగా ఈ నలుపు రంగులో ఉండాలన్నమాట. ఇక నాలుగోది కనుక చూసినట్లయితే మోకాళ్ళ దగ్గర ప్రధానంగా నలుపు రంగు కలిగి ఉండాలి. ఈ తర్వాత గిట్టల పైన గిట్టలు నలుపు రంగు కలిగి ఉండాలన్నమాట. ఇవి కాక బొడ్డు చివర నలుపు కలిగి ఉండాలన్నమాట. మగ పశువుల్లో వృషణాల యొక్క చివర నలుపు ఉండాలి. అదే ఆడ పశువుల్లో అయినట్లయితే మరి మానం నలుపుగా ఉండాలన్నమాట. ఇది కాక ఆసనం చుట్టూ కూడా నలుపు రావాలి, అట్లానే తోక చివర కూడా నలుపు రావాలి. ఈ విధంగా 9 నలుపులు ప్రధానంగా మనం ఒంగోలు జాతి పశువుల్లో చూస్తాం. ఇక 7 చోట్ల కురచగా ఉండాలి పశువు. 7 చోట్ల మనం చూసినట్లయితే ముట్టె కురచగా ఉండాలి, ఫేసు ముఖం కురచగా ఉండాలి, అలాగే చెవులు కురచగా ఉండాలి 3, గంగడోలు కురచగా ఉండాలి 4, బొడ్డు కురచగా ఉండాలి 5, అట్లానే ఫ్లాంక్స్ అంటారు, ఈ ముందు వెనక ఫ్లాంక్స్ కురచగా ఉండాలి 6, 7 తోక కురచగా ఉండాలి. ఈ 7 కురచగా ఉన్నటువంటి అంటే ప్యూర్ ఒంగోలు జాతికి ఈ 7 చోట్ల కురచగా ఉంటుందన్నమాట. ఇక 3 చోట్ల పొడవుగా ఉండాలి. వీటిలో మరి నడుము బారు అంటారు, అంటే పశువు యొక్క బ్యారెల్ అనేది పొడవుగా ఉండాలి. జబ్బ బారు, ఈ జబ్బలు పొడవుగా ఉండాలి, కాళ్ళు పొడవుగా ఉండాలి. ఈ విధంగా ఈ ఒంగోలు జాతికి మరి 7 పొడవులు, 7 కురచలు, 3 పొడవులు, అలాగే 9 నలుపులు తోటి ఉన్నటువంటి పశువులు మనం వాటిని గుర్తించి ఏ పశువులు అయితే ఎక్కువగా ఈ లక్షణాలు కలిగి ఉంటాయో వాటిని మనం ప్రధానంగా ఎంపిక చేయడం జరుగుతుందన్నమాట. అలాగే ఈ ఒంగోలు జాతికి సంబంధించి కపిల అనేటటువంటి ఒక వేరియంట్ ఉంది. ఈ కపిల అనేది ఒంగోలుకి ఆపోజిట్, అంటే ప్యూరు బ్రౌన్ కలర్ లేదా నలుపు కలర్లో ఉంటాయన్నమాట. ఇవి మనం చూడటానికి అచ్చు క్యారెక్టర్స్ అన్నీ కూడా ఒంగోలులాగే ఉంటాయి, కలర్ తప్ప మిగతా అన్నీ కూడా ఒంగోలులాగే ఉంటాయన్నమాట. ఈ కపిలకి సంబంధించినటువంటి పశువులను కూడా మరి ఈరోజు అందాల పోటీలు నిర్వహించడం జరిగింది. వీటిలో ప్రధానంగా మరి ఏ రకమైనటువంటి తెలుపు కలర్ ఉన్నా కానీ, అంటే ముట్టె దగ్గర కానీ, కళ్ళ చుట్టూ కానీ, శరీరం మీద కానీ, లేకపోతే తొడల లోపల కానీ, ఎక్కడైనా కానీ వేరే కలర్ అంటే ముఖ్యంగా తెలుపు కలర్ కనుక ఉంటే అది డిస్క్వాలిఫికేషన్ కింద లెక్క అనమాట. ఈ విధంగా మరి ప్రధానంగా కొమ్ములు, గిట్టలు ఇవన్నీ కూడా నలుపు రంగులు కలిగి ఉంటాయి. ఈ కపిలావులు మరి ఈరోజు జడ్జింగ్ చేయడం జరిగింది. ఇవి కాక పుంగనూరు ఆవులను కూడా మనం ప్రధానంగా జడ్జింగ్ చేయడం జరిగిందనమాట. పుంగనూరులో ప్రధానంగా ఇది మనకి పొట్టి రకానికి చెందినటువంటి పశువు. సాధారణంగా వీటి గరిష్ట ఎత్తు సుమారు 90 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. అలాగే ఈ పశువుల్లో మనం కొన్ని లక్షణాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ లక్షణాలు కనుక చూసినట్లయితే ఈ ముట్ట మీద తెలుపు రాకూడదు, అట్లానే తోక చివర కుచ్చు తెలుపు రాకూడదు, ప్యూర్గా నలుపు ఉండాలన్నమాట. కాళ్ళు గిట్టలు ప్యూర్గా నలుపుగా ఉండాలి పుంగనూరు. మనం కనుక నడిబారు కనుక చూసినట్లయితే విశాలంగా కొంచెం స్లోప్ ఉంటుంది పుంగనూరుకి. తోక నేలకి జీరాడుతూ ఉంటుందన్నమాట, నేలకి టచ్ అవుతూ ఉంటుంది ఈ పశువుల్లో. మరి ఇవన్నీ ఈ క్యారెక్టర్స్ అన్నీ వీటితో పాటే కాకుండా వాటి యొక్క మరి సెఫాలిక్ ఇండెక్స్ అంటారు, అంటే ఫేస్ లెంగ్త్ విడ్త్గా రేషియో కానీ, లేకపోతే ఆ పశువు యొక్క హైట్ కానీ, ఈ మార్ఫోమెట్రీ క్యారెక్టర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటాం అనమాట. ఈ విధంగా ఈ పశువులను కూడా మరి ఈరోజు జడ్జింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం జాతి లక్షణాలు కలిగినటువంటి పశువులను ఎంపిక చేసి తద్వారా పశు పోషకుల్లో ఉత్సాహాన్ని నింపడానికి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ జాతి, పశు జాతి అనేది అభివృద్ధి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల ద్వారా అవుతుంది కాబట్టి పశు పోషకుల్లో ఉత్సాహాన్ని నింపేటటువంటి ఇలాంటి కార్యక్రమానికి మా వంతు సహాయంగా మరి ఈరోజు వెటనరీ కాలేజీ గన్నవరం అలాగే పశుసంవర్ధక శాఖ నుంచి మరి జడ్జెస్ రావడం జరిగింది. నాతో పాటు మరి డాక్టర్ రవిచంద్ గారు, అట్లానే డాక్టర్ సత్యనారాయణ గారు, డాక్టర్ సుధాకర్ గారు ప్రొఫెసర్ జెనెటిక్స్, అట్లానే సత్యనారాయణ ప్లస్ విజయలక్ష్మి గారు, వీళ్ళు వెటనరీ డాక్టర్స్. వీళ్ళందరూ కూడా మరి ఈరోజు ఐదుగురు కలిసి జడ్జెస్గా వచ్చి మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందనమాట.
ఈ జీవ పరిణామ క్రమంలో మనిషి కనుక తన హైటు, తన ఎత్తు పొడవులు ఎలా అయితే తగ్గినాయో, కుచించుకుపోయినాయో, అలాగే పశువుల్లో కూడా జరిగింది. ఈ క్రమంలో మళ్ళీ మన పాత తరాన్ని కనుక పూర్వవైభవం తీసుకురావాలి అంటే ఆ భారీ పర్సనాలిటీని మళ్ళీ రివైవ్ చేయడానికి అవకాశం ఉందా? ఆ పాసిబిలిటీస్ వాళ్ళ టెక్నాలజీ అది ఎలా, ఏ స్థాయిలో మన రీసెర్చ్ ఓరియంటెడ్ జరుగుతుంది సార్?
సాధారణంగా మనం పశువుల యొక్క సైజును చూసినట్లయితే ఈ ఒంగోలు జాతి పశువులే మనం పూర్వకాలంలో మనం మన దేశం నుంచి బ్రెజిల్కి ఏదైతే పశువులు వెళ్ళినాయో ఆ పశువులన్నీ కూడా చాలా శరీరం ఎత్తుగా ఉంటుంది. సుమారు ఇవి 5.5 to 5.8, కొన్ని యానిమల్స్ 6 ఫీట్ కూడా మరి అంత హైట్ కూడా ఉన్నటువంటి పశువులు ఉన్నాయన్నమాట. అలానే ఈ పశువులు రమారమి సుమారు 700 నుంచి 800 కిలోల బరువు ఉన్నటువంటి మరి మగ పశువులు, ఈవెన్ ఒక టన్ను బరువు ఉన్న పశువులు కూడా మరి మన దేశం నుంచి వెళ్ళడం జరిగినాయి. కాలక్రమేణా పశువు యొక్క క్యారికేచర్ అంటే దాని రూపంలో మరి సైజు తగ్గిపోతా వచ్చింది. దానికి ప్రధానమైన రీజన్ ఏంటంటే మనం ఇంతకుముందు పనికి ఎక్కువగా మరి ఒంగోలు జాతి పశువులను వాడేవాళ్ళు. నేడు రైతులు పాల కొరకు మరి అడుగుతున్నారు కాబట్టి ఈ పాల కొరకు వచ్చేటటువంటి రకాల్లో సాధారణంగా శరీర బరువు కంటే కూడా పాల ఉత్పత్తికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కాబట్టి మరి ఈ సెలక్షన్లో ఏమైందంటే ఎక్కువ పాలు ఇచ్చేటటువంటి పశువుల్ని ఎంపిక చేసే క్రమంలో మరి 1 కేజీ బరువుకి ఎక్కువ పాలు ఏ ఒంగోలులో ఏ విధంగా ఉంటుందనేటటువంటి రీసెర్చ్ ద్వారా ఇప్పుడున్నటువంటి ఎక్కువ పశువుల్లో ఈ పాడికి ఉపయోగించే ఒంగోలు పశువులు చిన్న పశువులుగానే ఉన్నాయి. అయితే నేటికి కూడా మరి ఈ బండలాగుడు పందాల ద్వారా ఒంగోలు జాతి చాలా ప్రాచుర్యం పొందింది. మరి ఇలాంటి పనికి కానీ లేకపోతే ఇలాంటి స్పోర్ట్కి ఉపయోగించినటువంటి పశువులు కానీ మరి వాటి శరీర బరువు బాగా ఎక్కువగా ఉండాలి. కాబట్టి మరి బ్రీడింగ్ ద్వారా సపరేట్ లైన్ డెవలప్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఒకటి పాడికి, ఒకటేమో పనికి, రెండు లైన్స్ వేరువేరుగా డెవలప్ కనుక చేసినట్లయితే మనం ముఖ్యంగా సెలక్షన్ చేసేటప్పుడు ఏదైతే పశువులు శరీర బరువుకి వాటి శరీర దారుఢ్యానికి సంబంధించినటువంటి ఎకనామిక్ ట్రైట్స్ అంటారు, వీటిని మనం తీసుకొని తద్వారా మనం వాటి దూడల్లో మనం వాటి సంతతిని ఈ విధంగా మనం అభివృద్ధి చేయగలిగితే చాలా ప్రయోజనం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా కృత్రిమ గర్భధారణ కానీ లేకపోతే మన IVF in vitro fertilization technology ద్వారా కానీ మనం త్వరితగతిన ఈ విధంగా అభివృద్ధి చేయడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. అలాగే ఇక మరొక ఈ పాడికి సంబంధించినటువంటి గుంటూరు లాం ఫామ్ వద్ద మరి పాడికి సంబంధించిన పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా ఐవీఎఫ్ ద్వారా మరి త్వరితగతిన ఈ పాడి సారని అభివృద్ధి చేయడానికి ఒంగోలులో చూస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా రైతుల సహకారంతో ఏదైతే ఈ పశువులు ఇలాంటి షోస్ ద్వారా ఈ బహుమతులు పొందినటువంటి పశువుల్ని వారు వాటి సంతతిని అభివృద్ధి కనుక చేయగలిగినట్లయితే తద్వారా మరి త్వరితగతిన మనకి ఏదైతే ఈ జాతి అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాబట్టి మనం ఈ ఏదైతే ఈ జెనెటిక్ మెటీరియల్ అంటారు వీటిని, అంటే ఏదైతే సీడ్ ఉంటుందో వాటిని ఈ ప్రధానంగా ఈ రైతుల దగ్గర నుంచి కూడా తీసుకొని తద్వారా రైతుల సహకారంతో యూనివర్సిటీసు అట్లానే డిపార్ట్మెంట్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ కలిసి మరి ఈ డెవలప్మెంట్ కార్యక్రమం కనుక నిర్వహించినట్లయితే తప్పనిసరిగా మన భారతదేశం కూడా మరి ఈ ఒంగోలు జాతి సంబంధించినటువంటి ఈ పశు సంపదలో పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం ఆవుని కనుక చూసుకున్నట్టు దాని శరీర బరువు ఆధారంగా దాన్ని కట్టుబడి చేయిస్తున్నాం కదా సార్. అలాగే ఒక పోతుని మనం ఆమోతుని సెలెక్ట్ చేసేటప్పుడు దాని సగటు వయసు ఎంత ఉండాలి, దాని దేహదారుఢ్యాన్ని మనం ఎలా చేసుకోవాలి, సెలక్షన్ ఆఫ్ బుల్ కూడా ఎలా ఉండాలి?
అంటే సాధారణంగా మనకి ఇంతకుముందు గ్రామాల్లో ఒక సిస్టమ్ ఉండేదన్నమాట. దీన్నే బ్రాహ్మణ్ సిస్టమ్ అంటారు. ఈ సిస్టమ్ ద్వారా సాధారణంగా ఏం చేసేవాళ్ళంటే ఆ ఊరిలో ఊరి పెద్ద పేరు మీద ఒక మంచి విత్తనపు ఏదైతే బుల్లు ఉంటుందో ఒంగోలు జాతి బుల్లుని ఎద్దుని అంటే దానం చేసేవాళ్ళు అనమాట, ఒంగోలు జాతి బుల్ని. ఈ విధంగా దానం చేయడం వల్ల అంటే ఆ ఏదైతే దానం ఇస్తారో ఆ పశువు మంచి శరీర దారుఢ్యం కలిగినటువంటి పశువు ఉంటుంది. దాని ద్వారా సంతతి డెవలప్ కావడం జరిగింది. ఈ సిస్టాన్ని బ్రాహ్మణ్ సిస్టమ్ అంటారు. ఈ సిస్టమ్ ద్వారానే మరి అనాదిగా ఏదైతే ఒంగోలు జాతి అనేది బాగా అభివృద్ధి చేయడం జరిగింది. కాలక్రమేణా ఏమవుతుందంటే ఈ గ్రామాల్లో ముఖ్యంగా ఈ ఏదైతే ఆబోతులను వదలటం అనేటువంటి ఆచారం క్రమంగా పోయింది. దీని ద్వారా మంచి మేలు జాతి ఏదైతే రైతుల దగ్గర ఉంటుందో అది బయటకు రావడంలో. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఏదైతే బాగా శరీర దారుఢ్యం ఉన్నటువంటి పశువులు మనం ఎంపిక చేసినటువంటి పశువుల్ని మరి బ్రీడింగ్ కొరకు వాడినట్లయితే మనం పాలకి ఏ విధంగా డెవలప్ చేసుకుంటామో శరీర దారుఢ్యానికి అట్లానే మరి పనికి సంబంధించి కూడా మనం ఒక లైన్ డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మరి మనం బ్రీడింగ్ ప్రోగ్రామ్స్లో ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకొని కనుక చేసినట్లయితే పూర్వ వైభవాన్ని తప్పనిసరిగా తీసుకురావచ్చు.
ఇప్పుడు ఒంగోలు ఆవు అనేది సగటు దాని జీవన కాలంలో ఎన్ని ఈతలు అది సరే మనం మెరుగైన మేపు యాజమాన్యం ద్వారా తీసుకోగలం. ఫస్ట్ ఎదకొచ్చినప్పుడు దాన్ని ఎప్పుడు ఏ స్థాయిలో మనం ఎద కట్టించాలి సార్? ఇది ఒకసారి.
సాధారణంగా ఒంగోలులో రిప్రొడక్టివ్ ఎఫిషియన్సీ అంటారు, అంటే ఈతలు ఈనేటటువంటి శక్తి మిగతా పశువుల కంటే కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒంగోలు పశువులు సులభంగా కడితే ఎక్కువ ఈతలు ఈనుతాయి. ఇప్పుడు రైతుల దగ్గర సుమారు 12 ఈతల నుంచి మరి 14-15 ఈతలు కూడా తీసినటువంటి రైతులు ఉన్నారు. అంటే ఇవి ముసలితనంలో కూడా ఈనేటటువంటి శక్తిని కలిగి ఉంటాయి. అయితే ప్రధానంగా ఒంగోలులో మంచిగా మేపినట్లయితే ఇవి 2 సంవత్సరాలకి మరి ఎదకొచ్చేస్తాయి, 3 సంవత్సరాలకి ఈనేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా 3 సంవత్సరాలకి ఈనటువంటి పశువు ప్రతి సంవత్సరం కూడా కట్టి ఈనేటటువంటి శక్తి ఉంటుంది. ఒంగోలు పశువు సుమారు 20 సంవత్సరాల వరకు బతుకుతుంది. కనీసం ఇది 14-15 ఈతలు కనీసం ఈనేటటువంటి శక్తిని కలిగి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒంగోలు పశువును కనుక జాగ్రత్తగా మనం కనుక మేపినట్లయితే ఒక పశువు నుంచి రమారమి కనీసం 10 నుంచి 14 దూడలు అనేవి తప్పనిసరిగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ప్రధానంగా ఈ ఒంగోలు జాతి పశువులు మరి వీటి యొక్క ప్రత్యుత్పత్తి సామర్థ్యం మిగిలిన పశువుల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాటి యొక్క సంతతిని అభివృద్ధి చేయడం ద్వారా తద్వారా ఈ పశు సంపదని బాగా పెంచే అవకాశం ఉంటుంది. అయితే ఈ పెంచేటప్పుడు ఏదైతే విలువైనటువంటి మంచి మరి శరీర దారుఢ్యం కలిగిన పాల దిగుబడి ఇచ్చేటువంటి పశు జాతులను కనుక రైతులు పెంచినట్లయితే తద్వారా ఆదాయం బాగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ గత 4-5 ఏళ్లలో మీరు ఒక పశు పాడి రైతుల నుంచి మీరు గమనించినటువంటి ప్రధాన సమస్యలు ఏం విన్నారు? మీ స్థాయిలో మీరు గమనించినటువంటి పరిష్కారాలు ఏంటి?
అంటే ముఖ్యంగా రైతులకి ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఈరోజు అనాదిగా మన పశు సంపద అనేవి మనం పొలం పనులకి ఉపయోగిస్తూ ఉన్నాము. కాలక్రమేణా ఈ ట్రాక్టర్స్ ఏదైతే రావడం వల్ల మనం పనికి పశువులను తగ్గించడం జరిగింది. అయితే రైతులు ఈ పాలకి ఎక్కువ మంది ఈ పశువులను పెంచడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. అయితే ఇంకా ఈ బండలాగుడు పందాలకు కానీ లేకపోతే కొన్ని రాయలసీమ లాంటి ప్రదేశాల్లో మరి ఈ పనికి కూడా పశువుల్ని విరివిగా వాడటం జరుగుతూ ఉంది. అయితే మనం ముఖ్యంగా ఏంటంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ మంది రైతులు ఈ ఒంగోలు పాలని A2 milk అంటారు. మరి ఈ దేశవాళీ పాలకి ఎక్కువ మంది మరి డిమాండ్ ఉంది కాబట్టి అడిగేటటువంటి ఇప్పుడు అడుగుతున్నారు అన్నమాట ఎక్కువ మంది. కాబట్టి మనం పాలసారిని అభివృద్ధి చేయడం అనేది ఒంగోలులో ప్రధాన కర్తవ్యం. ఈ విధంగా పశువు కనీసం 5-6 లీటర్లు కనుక పాలు రోజుకి ఇవ్వగలిగితే మరి పశు పోషకులు కూడా ఈ పశువును పోషించడం అనేది చాలా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మెయింటెనెన్స్ క్రాస్ బ్రీడ్స్తో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మరి ఒంగోలు జాతి పశువుకు సంబంధించి ఈ అంశాలని ప్రధానంగా మరి పరిగణలోకి తీసుకోవాలన్నమాట. అట్లానే ఈ పనికి అట్లానే ఈ ఏదైతే శరీర దారుఢ్యం కలిగినటువంటి మంచి పశు జాతిని కూడా మరి ఇంకొక లైన్ డెవలప్ చేస్తే రైతులకు ఉపయోగంగా ఉంటుంది. ఈ అందాల పోటీలు నిర్వహించడం ద్వారా ముఖ్యంగా ఈ పశుపోషకుల్లో ఈ ఒంగోలు జాతి కానీ లేకపోతే పుంగనూరు జాతి కానీ పెంచాలి అనేటువంటి ఒక ఉత్సాహాన్ని నింపడానికి ప్రధానంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇదే కాకుండా మరి ఈ పోటీల ద్వారా ఈ జాతి ఏదైతే ఉందో అందరికీ వచ్చేటటువంటి చూసే వాళ్ళకు కూడా తెలియడమే కాకుండా ముఖ్యంగా చిన్నపిల్లల్లో అంటే ఒంగోలు జాతి పశువులు, పుంగనూరు జాతి పశువులకు సంబంధించిన ఒక అవగాహన చాలామందికి ఈరోజు మరి ఈ పశువులకు సంబంధించిన లక్షణాల గురించి అవగాహన ఉండదు. ఒక మంచి పశువు ఏ విధమైన లక్షణాలు కలిగి ఉంటుంది అనేటటువంటి ఒక అవగాహన కూడా ఇలాంటి కార్యక్రమాల ద్వారా కలుగుతుందన్నమాట. అలాగే మరి ముఖ్యంగా దేశవాళీ పశువుల సంరక్షణలో మరి ఇలాంటి కార్యక్రమాలు అనేవి విరిగా నిర్వహించుకుంటూ కనుక వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మరి మన ఈ ఏదైతే దేశవాళీ ఈ పశువులు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా అభివృద్ధి చెంది తద్వారా ముఖ్యంగా రైతులకి ఆర్థికంగా ఎంతో ఉపయోగం ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.